Om నమః శివాయ. Om శ్రీ మాత్రే నమః. దసరా పండుగ తర్వాత వచ్చే మొదటి సోమవారం ఎంతో పవిత్రమైనది మరియు శక్తివంతమైనది. తొమ్మిది రోజుల పాటు అమ్మవారిని ఉపాసన చేసి విజయదశమి రోజున ఆమె అనుగ్రహాన్ని పొందిన తర్వాత వచ్చే ఈ సోమవారం శివయ్యకు అంకితం ఇవ్వబడింది. శివ మరియు శక్తి ఇద్దరి అనుగ్రహాన్ని ఒకేసారి పొందేందుకు ఇది ఒక అద్భుతమైన అవకాశం. జీవితంలో పదే పదే అడ్డంకులు వస్తున్నాయా? ఆర్థికంగా నిలదొక్కుకోలేకపోతున్నారా? ఇంట్లో మనశ్శాంతి కరువైందా? మీరు పడుతున్న కష్టాలు తొలగిపోయి జీవితంలో విజయం మరియు సంపద మీ తలుపు తట్టాలంటే మేము చెప్పబోయే ఈ చిన్న పూజను శ్రద్ధగా చేసి చూడండి. కాబట్టి ఈ అవకాశాన్ని అస్సలు వదులుకోవద్దు. ఈ సోమవారం యొక్క విశిష్టత: సోమవారం అంటేనే పరమేశ్వరుడికి అత్యంత ఇష్టమైన రోజు. ఆ రోజున చేసే చిన్న పూజ అయినా కొండంత ఫలితాన్ని ఇస్తుందని మన నమ్మకం. అలాంటిది విజయానికి ప్రతీక అయిన దసరా తరువాత వచ్చే మొదటి సోమవారానికి ఇంకా ఎక్కువ ప్రాముఖ్యత ఉంది. విజయదశమి అంటే చెడుపై మంచి సాధించిన విజయం. తొమ్మిది రోజుల నవరాత్రుల శక్తి ఉపాసన తరువాత విశ్వమంతా ఒక సానుకూల శక్తితో నిండి ఉంటుంది. అమ్మవారి అనుగ్రహం పొందిన మనం ఆ శక్తిని స్థిరంగా మన జీవితంలో నిలుపుకోవడానికి, మన విజయాలకు అడ్డుగా ఉన్న ఆటంకాలను తొలగించమని ఆ పరమేశ్వరుడిని వేడుకోవడానికి ఇదే సరైన సమయం. శివుడు లయకారుడు, అంటే మన కష్టాలను, గ్రహదోషాలను, ప్రతికూల శక్తులను నాశనం చేసేవాడు. అందుకే దసరా తర్వాత వచ్చే ఈ మొదటి సోమవారం నాడు చేసే పూజకు రెట్టింపు శక్తి ఉంటుంది. ఒకటి, అమ్మవారి విజయశక్తి మనతో ఉంటుంది. రెండు, శివయ్య అనుగ్రహంతో ఆటంకాలు తొలగిపోతాయి. చంద్రుడు మనఃకారకుడు, అంటే మన మనస్సుపై ప్రభావం చూపిస్తాడు. సోమవారం చంద్రుడికి సంబంధించిన రోజు కాబట్టి ఈ రోజున శివుడిని పూజించటం వల్ల మనసు నిలకడగా ఉంటుంది. అనవసరమైన ఆందోళనలు, భయాలు తొలగిపోయి సరైన నిర్ణయాలు తీసుకునే శక్తి వస్తుంది. అంతేకాదు, ఈ ఆశ్వయుజ మాసం లక్ష్మీదేవికి కూడా ఎంతో ప్రీతిపాత్రమైనది. కాబట్టి ఈ రోజున శివయ్యను పూజించి అమ్మవారిని స్మరించుకోవడం వల్ల కష్టాలు తొలగి ఐశ్వర్యం సిద్ధిస్తుందని పండితులు చెబుతారు. శివుడి అనుగ్రహంతో ఆటంకాలు తొలగిన చోట లక్ష్మీదేవి కటాక్షం వాటంతట అవే కలుగుతాయి. ఈ రెండింటినీ కలిపి అందించే అద్భుతమైన రోజే ఈ సోమవారం.
పూజకు కావలసిన ముఖ్యమైన సామాగ్రి. ఈ శక్తివంతమైన పూజకు పెద్దగా ఖర్చు కూడా అవ్వదు. మన ఇంట్లో దొరికే వస్తువులతోనే భక్తి శ్రద్ధలతో ఈ పూజను చేసుకోవచ్చు. శివుడి కోసం ఒక చిన్న శివలింగం లేదా శివుడి పటం, గంగాజలం లేదా శుద్ధమైన నీరు, ఆవు పాలు, ఆవు నెయ్యి, బిల్వపత్రాలు, మారేడు ఆకులు. మూడు దళాలు ఉన్న మారేడు దళం అంటే శివుడికి ఎంతో ఇష్టం. ఒకవేళ ఇవి దొరకకపోతే మానసికంగా సమర్పించిన ఆ స్వామి స్వీకరిస్తాడు. తెల్లని పువ్వులు, గంధం, విభూది, పంచామృతాలు, పాలు, పెరుగు, నెయ్యి, తేనె, చక్కెర. లక్ష్మీదేవి కోసం లక్ష్మీదేవి పటం లేదా వెండి ప్రతిమ, పీఠంపై పరచడానికి ఎర్రని వస్త్రం, పసుపు కుంకుమ అక్షతలు, ఎర్రని పువ్వులు, తామర పువ్వు శ్రేష్టం, లేదంటే ఎర్ర మందారాలు అయినా పర్వాలేదు. ఒక కొబ్బరికాయ, ఐదు రకాల పండ్లు, గవ్వలు పదకొండు లేదా ఇరవై ఒకటి. ఇతర సామాగ్రి: రెండు దీపపు కుందులు, నువ్వుల నూనె లేదా ఆవు నెయ్యి, దీపపు ఒత్తులు, అగరబత్తి, సాంబ్రాణి, నైవేద్యం కోసం పాయసం లేదా పటిక బెల్లం, ఒక రాగి చెంబులో నీరు. ఈ సామాగ్రి అంతా సిద్ధం చేసుకుని ప్రశాంతమైన మనసుతో పూజకు సిద్ధమవ్వాలి. పూజా విధానం. ఇప్పుడు పూజా విధానాన్ని వివరంగా తెలుసుకుందాం. నేను చెప్పే ప్రతి దశను శ్రద్ధగా గమనించి ఆచరించండి. ఈ పూజను ఉదయం స్నానం చేశాక గాని లేదా సాయంత్రం ప్రదోషకాలంలో సూర్యాస్తమయ సమయంలో గాని చేసుకోవచ్చు. మొదటి దశ పూజా స్థల శుద్ధి మరియు దీపారాధన. ముందుగా పూజ చేసే చోటును శుభ్రం చేసి పసుపు నీళ్లు చల్లి పవిత్రం చెయ్యండి. ఒక పీఠంపై ఎర్రని వస్త్రం పరిచి మధ్యలో శివుడి పటాన్ని లేదా లింగాన్ని, దానికి కుడివైపున మనకు ఎడమవైపు లక్ష్మీదేవి పటాన్ని పెట్టండి. Om గం గణపతయే నమః అని విఘ్నేశ్వరుడిని ప్రార్థించి పూజ మొదలు పెట్టండి. తర్వాత రెండు దీపాలను వెలిగించి ఈ శ్లోకం చదవండి. శుభం కరోతి కళ్యాణం ఆరోగ్యం ధనసంపదః శత్రుబుద్ధి వినాశాయ దీపజ్యోతిర్నమోస్తుతే. రెండవ దశ సంకల్పం. కుడి చేతిలో కొన్ని అక్షతలు, ఒక పువ్వు, కొద్దిగా నీరు పట్టుకుని కళ్ళు మూసుకోండి. మీ పేరు, గోత్రనామాలు చెప్పుకుని దసరా అనంతర ఈ ప్రథమ సోమవారము నాడు సకల గ్రహ దోష నివారణ కోసం, ఆయురారోగ్య ఐశ్వర్యాల కోసం శ్రీ ఉమామహేశ్వర స్వామి మరియు శ్రీ మహాలక్ష్మీదేవి అనుగ్రహం కోసం యథాశక్తి ఈ పూజను చేస్తున్నాను అని మనస్సులో బలంగా అనుకోండి. చేతిలోని నీటిని ఒక పళ్ళెంలో వదిలి అక్షతలను, పువ్వును స్వామి పాదాల దగ్గర ఉంచండి. మూడవ దశ ShivaPooja. ఓం నమః శివాయ అనే పంచాక్షరీ మంత్రాన్ని జపిస్తూ ఉండండి. అభిషేకం. శివలింగానికి మొదట శుద్ధమైన నీటితో, తరువాత ఆవు పాలతో, ఆపై పంచామృతాలతో, చివరగా మళ్లీ శుద్ధమైన నీటితో అభిషేకం చెయ్యండి. అభిషేకం చేస్తున్నంతసేపు ఓం నమఃశివాయ అని జపిస్తూనే ఉండాలి. అలంకారం. అభిషేకం తరువాత లింగాన్ని శుభ్రమైన వస్త్రంతో తుడిచి గంధం, విభూదితో అలంకరించండి. అర్చన. ఇప్పుడు ఒక్కో బిల్వపత్రాన్ని తీసుకుని ఓం నమఃశివాయ అని చెబుతూ శివలింగంపై సమర్పించండి. తెల్లని పువ్వులను కూడా సమర్పించండి. వీలైతే శివ అష్టోత్తర శతనామావళి చదవడం చాలా మంచిది. నాల్గవ దశ లక్ష్మీదేవి పూజ. ShivaPooja పూర్తయ్యాక మహాలక్ష్మీ అమ్మవారిని పూజించాలి. ఓం శ్రీ మహాలక్ష్మియై నమః అని స్మరించుకోండి. కుంకుమార్చన. అమ్మవారి పటం ముందు ఒక చిన్న పళ్ళెంలో ఓం శ్రీ మహాలక్ష్మియై నమః అని జపిస్తూ నూట ఎనిమిది సార్లు కుంకుమతో అర్చన చెయ్యండి. ధన ఆకర్షణ పూజ. అమ్మవారి పటం ముందు పదకొండు గవ్వలను ఉంచి వాటికి పసుపు కుంకుమ బొట్లు పెట్టండి. ఓం శ్రీం హ్రీం క్లీం మహాలక్ష్మియై నమః అనే మంత్రాన్ని పదకొండు సార్లు జపించి ఆ గవ్వలపై అక్షతలు వెయ్యండి. పూజ తరువాత ఈ గవ్వలను ఒక పసుపు వస్త్రంలో కట్టి మీ బీరువాలో లేదా డబ్బులు దాచే చోట ఉంచండి. ఇది ధనాన్ని ఆకర్షిస్తుందని నమ్మకం. ఐదవ దశ నైవేద్యం మరియు హారతి పూజ పూర్తయ్యాక మీరు సిద్ధం చేసుకున్న నైవేద్యాన్ని, పండ్లను, కొబ్బరికాయను స్వామికి, అమ్మవారికి సమర్పించండి. నైవేద్యం చుట్టూ కొద్దిగా నీళ్లు చల్లి మంత్రం చెప్పి స్వామికి చూపించండి. చివరగా కర్పూరంతో మొదట గణపతికి, తరువాత శివుడికి, ఆ తరువాత లక్ష్మీదేవికి హారతి ఇవ్వండి. హారతి ఇస్తున్నప్పుడు గంట వాయించడం మంచిది. ఆత్మ ప్రదక్షిణ చేసి సాష్టాంగ నమస్కారం చేసుకోండి.
ముఖ్యమైన సూచనలు మరియు సందేహాల నివృత్తి. ఈ రోజున సాత్విక ఆహారం తీసుకోవడం ఉత్తమం. వీలైతే పూజ పూర్తయ్యే వరకు ఉపవాసం ఉంటే ఫలితం మరింత ఎక్కువగా ఉంటుంది. పూజ చేస్తున్నంతసేపు పూర్తి నమ్మకంతో, సానుకూల దృక్పథంతో ఉండాలి. మనసులో ఎలాంటి చెడు ఆలోచనలు రానివ్వకండి. సాంప్రదాయకంగా మహిళలు నెలసరి సమయంలో ఈ పూజకు దూరంగా ఉంటారు. వారి కుటుంబ సభ్యులు వారి తరఫున ఈ పూజను చెయ్యవచ్చు. ఒకవేళ బిల్వపత్రాలు దొరకకపోతే అక్షతలతో పూజించవచ్చు. ఆ బోలాశంకరుడు భక్తిని మాత్రమే చూస్తాడు, ఆడంబరాన్ని కాదు. ఈరోజు ఎవరితోనూ వాదనలకు దిగవద్దు, మనసు నొప్పించవద్దు. పూజ తరువాత ప్రసాదాన్ని కుటుంబ సభ్యులందరూ స్వీకరించాలి. వీలైతే కొందరికైనా దానం చెయ్యడం వల్ల పుణ్యఫలం పెరుగుతుంది. పూజలో ఉపయోగించిన నిర్మాల్యాన్ని తొక్కని ప్రదేశంలో ఉన్న చెట్ల మొదట్లో వెయ్యాలి. నాకు సంస్కృత శ్లోకాలు రావు, నేను పూజ చెయ్యవచ్చా అని చాలామంది సందేహపడుతుంటారు. తప్పకుండా చెయ్యవచ్చు. మీకు తెలిసిన భాషలో ఓ శివయ్య, నా కష్టాలు తీర్చు తండ్రి, ఓ లక్ష్మీమాత, మా ఇల్లు సిరిసంపదలతో నిండుగా ఉండేలా చూడు తల్లి అని మనస్ఫూర్తిగా వేడుకుంటే చాలు. దేవుడికి కావలసింది మన భక్తి మాత్రమే. ఈ వీడియోలో చెప్పిన పూజా విధానం మీకు స్పష్టంగా అర్థమైందని ఆశిస్తున్నాము. ఈ అద్భుతమైన రోజును వృధా చేసుకోకుండా తప్పకుండా ఈ పూజను ఆచరించి శివలక్ష్మీల అనుగ్రహాన్ని పొందండి. ఈ వీడియో మీకు నచ్చితే దయచేసి ఒక లైక్ చెయ్యండి. మీలాగే ఇతరులు కూడా ఈ పూజ గురించి తెలుసుకుని ప్రయోజనం పొందేందుకు మీ బంధుమిత్రులతో వాట్సాప్ గ్రూపులలో షేర్ చెయ్యండి. మంచిని పంచటం కూడా ఒక రకమైన పూజే కదా. దసరా తర్వాత వచ్చే ఈ పవిత్రమైన సోమవారం నాడు శివుని కృపతో మీ కష్టాలన్నీ తొలగిపోయి లక్ష్మీదేవి కటాక్షంతో మీ ఇంట సిరి సంపదలు నిండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఈ పూజను భక్తి శ్రద్ధలతో చెయ్యడం ద్వారా ఖచ్చితంగా మంచి ఫలితాలు వస్తాయని, మీ జీవితంలో ఒక సానుకూల మార్పు మొదలవుతుందని మేము నమ్ముతున్నాము. ఇలాంటి మరెన్నో మంచి విషయాలు, పూజా విధానాల కోసం మా ఛానల్కు ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ను నొక్కితే మేము కొత్త వీడియో పెట్టిన వెంటనే మీకు తెలుస్తుంది. సర్వే జనా సుఖినో భవంతు. Om శాంతి శాంతి శాంతి.